BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
తక్షణమే నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయాలని ఎమ్మిగనూరులో వినూత్న ప్రదర్శన. ఏఐటీయూసీ, ఐఎఫ్టియు కార్మికులకు వ్యతిరేకంగా తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు తక్షణమే అమలు చేయాలని, పని ప్రదేశాల్లో కార్మికులకు రక్షణ కల్పించాలని, భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుతూ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా బుధవారం ఏఐటీయూసీ, ఐఎఫ్టియు పట్టణ కార్యదర్శి విజయేంద్ర అధ్యక్షతన ముఖ్య అతిథులు ఏఐటీయూసీ తాలూకా కార్యదర్శి తిమ్మా గురుడు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి ప్రసాద్, రైతు సంఘం నాయకులు పంపన్న గౌడ్, రాజు, సిపిఐ పట్టణ కార్యదర్శి రంగన్న పాల్గొని ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక టీడీపీ కళ్యాణ మండపం నుండి వినూత్నంగా మోడీ వేషంతో కార్మికుల గొంతులకు తాళ్లు బిగించుకొని వినూత్న భారీ ప్రదర్శనతో అంబేద్కర్ సర్కిల్ మీదుగా సోమప్ప సర్కిల్లో చేరుకొని భారీ ధర్నా కార్యక్రమం చేపట్టారు. మోడీ కార్మిక హక్కులు కాల రాస్తున్న విధానాన్ని ప్రదర్శన రూపంలో చేపట్టి నరేంద్ర మోడీ ఫ్లెక్ను ధరించి కార్మికుల గొంతులు ఉరితాడు వేసి నరేంద్ర మోడీ చేత పట్టుకునే విధానాన్ని ప్రజలు ఎంతో ఆకట్టుకున్నందుకు ఈ పద్ధతిలో కార్మికులకు మోడీ ప్రభుత్వం హింసిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం గత పదకొండు ఏళ్లలో కార్మిక చట్టాలను నిరోధించని, సులభతర వాణిజ్యం నేపంలో కార్మికులకు వ్యతిరేకంగా ఆదని, అంబానీ లాంటి కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా కార్మికులు బ్రిటిష్ కాలం నాటి చట్టాలు సైతం మార్పులకు చర్యలు ఆచరిస్తున్నారని విమర్శించారు. కార్మికుల సమ్మె హక్కును హసిరిస్తూ పది గంటలకు పనికి చేర్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంగన్వాడీ సెక్యూరిటీ స్కీమ్ కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అసంఘటిత రంగంలో కార్మికులకు సమగ్ర సంక్షేమ చట్టాలు తీసుకొచ్చి భవన నిర్మాణ సంక్షేమ మండలి బోర్డు ద్వారా కార్మికులకు సంక్షేమ పథకాలను వర్తింపజేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు వీరేష్, దాదావలి, జబ్బర్, మాలిక్, నరసింహారెడ్డి, సమీయుల్లా, ప్రతాప్, శివ, ఎల్లప్ప, ఏసోప్, నాగ శిరోమణి, ఈరమ్మ, నరసింహారెడ్డి, వెంకటలక్ష్మి, కృష్ణవేణి, మల్లికార్జున గౌడ్, కాజా, కిరణ్, మల్లారెడ్డి, నరసింహులతో పాటు వివిధ కార్మిక సంఘాల కార్యకర్తలు పెద్ద సంఖ్యతో పాల్గొన్నారు.
చిన్న ఉద్యోగులు కావచ్చు, పెద్ద ఉద్యోగులు కావచ్చు, చిన్న వ్యాపారులు అందరినీ ఆదుకో దిశగా చట్టాలు తయారని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ సమ్మె ప్రభావం మరి భవిష్యత్తులో నరేంద్ర ప్రభుత్వాన్ని పత్రం ఖాయని చెప్పేసి తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా యావత్ భారతదేశం యొక్క సమ్మెలో పాల్గొని మద్దతు మద్దతున్నారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నాకే శ్రీ పంపన్న గౌడ్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి, కర్నూలు.